Hi viewers, this is Keerthana from Politikos. Heritage Fest 2024-25 ఈ కార్యక్రమం చాలా బాగా జరిగిందనే చెప్పొచ్చు. ఇందులో భాగంగానే 23,000 మంది పిల్లలు 300 స్కూల్స్ నుంచి పార్టిసిపేట్ చేశారు. 1500 పీపుల్ వరకు కూడా సెమీఫైనల్స్ వరకు చేరుకున్నారు. అందులో మళ్ళీ 600 మంది వరకు కూడా ఫైనల్స్ వరకు చేరుకున్నారు. ఇందులో 257 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ప్రథమ, ద్వితీయ, తృతీయ ప్రైజెస్ కూడా అందుకున్నారు. అలాగే ఈరోజు ఇంకొంతమంది కాంపెన్సేటరీ గిఫ్ట్స్ కూడా ఇవ్వబోతున్నారు. సో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా అసలు ఎప్పుడు జరిగింది, అంటే ఎన్ని డేస్ బ్యాక్ ఈ ప్రోగ్రామ్ అన్నది జరిగింది, పిల్లలు ఎంతమంది అంటే ఈ 257 మెంబర్స్కి కూడా గిఫ్ట్ పార్టిసిపేషన్ ఉంది కాబట్టి విశిష్ట అతిథి అయిన బుర్ర వెంకటేశం ఐఏఎస్ గారు కూడా రాబోతున్నారు. అండ్ ఆయన చేతుల మీదుగా పిల్లలందరికీ కూడా గిఫ్ట్స్ అందించబోతున్నారు. మరి ఆయన ఏం చెప్పబోతున్నారు ఈ ప్రోగ్రామ్ గురించి, అలాగే పిల్లల వికాసం అంటే సాంస్కృతిక సాంప్రదాయాల విలువ తెలియజేయాలి, అలాగే మన కల్చర్కున్న గొప్పతనం ఏంటో కూడా తెలియజేయడానికే ఇలాంటి పార్టిసిపేషన్, ఇలాంటి ప్రోగ్రామ్ ఒకరు కండక్ట్ చేశామని heritage fest కూడా చెప్పడం జరుగుతుంది. మరి వారి మాటల్లో కూడా తెలుసుకుందాం దీని వెనకాల ఎంత కృషి ఉన్నదన్నది. Hi madam, so you are from which school? మీరు టీచర్ అని విన్నాను, సో which school అండి?
We are from Sri Sairam High School, Banjara Hills, NBT Nagar.
Okay, so పిల్లలందరినీ గ్యాదర్ చేయడం, వాళ్ళకు ఒక టైం తీసుకొని ఆ టైంలో వాళ్ళందరికీ నేర్పించడం, ఈ ప్రాసెస్ అంతా ఎలా జరిగింది?
ప్రాసెస్ అంటే ఏం లేదు. ఫస్ట్ వాళ్ళ ఇంట్రెస్ట్‌ని బట్టి పిల్లలకి వాళ్ళకి ఎందులో అయితే ఇంట్రెస్ట్ ఉంటుందో దాన్ని బట్టి మనము వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది ప్రతి దాంట్లో. సో, మా పిల్లలకి డాన్స్ అండ్ డ్రాయింగ్‌లో చాలా ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే.
సో, వాళ్ళకి స్కూల్‌లో ప్రాక్టీస్ ఇవ్వడం కానీ, పార్టిసిపేట్ చేపియడం కానీ అలా చేస్తున్నప్పుడు పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేసుకున్నారు. ఈవెన్ దో మా పిల్లలు ఇంత బాగా చేస్తారని మేము ఎక్స్‌పెక్ట్ చేయలే.
ఓకే,
because మేమందరం ఫైనల్స్ వరకొచ్చి ఫైనల్స్‌లో థర్డ్ ప్రైజ్ వచ్చింది మా పిల్లలకి.
సూపర్.
చాలా హ్యాపీ అసలు. వాళ్ళు హ్యాపీ, మేము హ్యాపీ. ఈవెన్ దో వాళ్ళతో పాటు వచ్చిన పేరెంట్స్ కూడా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
సో అనుకున్నట్టుగా ఇంతమంది పీపుల్ ముందు మనం మనం ఒక ఈవెంట్ చేస్తున్నాం ఆర్ ఎల్స్ మనం ఒక డాన్స్ చేస్తున్నాం అంటే కొంచెం బెరుకు భయం ఉంటుంది పిల్లలు. మీరు ఎంత మోటివేషన్ ఇచ్చినప్పటికీ స్టిల్ స్టేజ్ని చూడగానే, ఆ క్రౌడ్ని చూడగానే కొంచెం భయం వేస్తుంది కదా. సో ఎలా ట్యాకిల్ చేశారు దీన్ని?
సో, మా పిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం అనే మీనింగే తెలీదు. <chuckles> Because ఇప్పుడున్న జనరేషన్ అలా ఏందంటే మనమన్నా అలా ఎలా చేస్తారో ఏంటో కింద కూర్చున్న మనకి టెన్షన్ ఉంటుందేమో గానీ స్టేజ్‌కి ఎక్కిన తర్వాత వాళ్ళకి అలా టెన్షన్ అనేది లేదు.
అవునా?
ఎళ్ళామా, డాన్స్ చేసామా, ఇరగదీసామా అదే థాట్‌లో ఉంటుంది. వాళ్ళందరూ బాగా ప్రాక్టీస్ చేశారు కూడా. ప్రాక్టీస్ టైమ్‌లో కూడా నిజంగానే ఫైనల్ మా అక్కడే డాన్స్ రూమ్‌లోనే జరిగిపోతుందేమో అన్నంత ప్రాక్టీస్ చేశారు.
ఓకే, ఏ ఫార్మ్ ఆఫ్ డాన్స్ అండి చేసింది?
ఇది ఫోక్ డాన్స్ అనమాట. అందరూ ఫోక్‌లో బాగా అంటే ఈ ఫోక్‌లో కూడా మనకి ఇప్పుడు ట్రెండింగ్‌లో చాలా సాంగ్స్ ఉన్నాయి.
ఓకే.
కానీ ఇందులో అది కూడా కాకుండా వీళ్ళకి తెలియని డిఫరెంట్ కల్చర్ నేర్చుకున్నారు. ఫోక్ అనేసరికి మనకిప్పుడు ట్రెండింగ్‌లో చాలా వస్తుంటాయి జానులహరి ఇలాంటివి. కానీ వీళ్ళు అలాంటివి కాకుండా ఫోక్ అనేసరికి ఒక వాళ్ళకి తెలియని ట్రెడిషనల్ లైక్ ఒరిస్సా పీపుల్ ఎలా చేస్తారు, బెంగాలీ పీపుల్ అలాంటి కాస్ట్యూమ్స్ తెచ్చుకొని మరీ చేశారు. సో, వాళ్ళు ఈ Dance చేయడమే కాకుండా ఆ కంట్రీ వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళ ట్రెడిషనల్ కల్చర్ ఏంటి అది కూడా నేర్చుకున్నారు వాళ్ళు.
Okay. Okay. So, as a టీచర్‌గా మీకెలా అనిపిస్తుంది?
so, మాకు అది కూడా
మీ పిల్లలు అంత కష్టపడి యూట్యూబ్స్‌లో చూసుకొని, ఇక్కడ చూసి, అక్కడ చూసి నేర్చుకున్నారు కాబట్టి ఎలా అనిపిస్తుంది?
we are blessed. చాలా బ్లెస్డ్.
Okay.
వాళ్ళందరూ అంత బాగా ప్రాక్టీస్ చేసి డాన్స్ చేశారు. మా స్కూల్‌కి ఒక మంచి పేరొచ్చింది. ఇప్పుడు వాళ్ళు థర్డ్ వచ్చారనమాట పొజిషన్.
Yeah!
So, ఇది చాలా బ్లెస్డ్ అనమాట. మేము అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే వస్తామని. కానీ బాగా ప్రాక్టీస్ చేసి బాగా వచ్చినారు కాబట్టి మేము చాలా హ్యాపీ.
Okay.
కావాలని పిల్లల ఎక్స్‌పీరియన్స్ కూడా అడగొచ్చు, వాళ్ళు చెప్తారు.
Okay. Fine. What's your name?
Chetana ma'am.
Okay. A class అమ్మా?
Sixth class ma'am.
okay. ఎలా అనిపించింది మీరు డాన్స్ ట్రైనింగ్ పీరియడ్‌లో గానివ్వండి, లేకపోతే స్టేజ్ పైన మీ పెర్ఫార్మన్స్ వచ్చినప్పుడు ఎలా అనిపించింది మీకు ఓవరాల్ ఎక్స్‌పీరియన్స్?
బాగా అనిపించింది మ్యామ్.
అనిపించింది. ఎంతమంది group of dance?
8 members.
8 members. So, అంటే జనరల్‌గా టీచర్స్ సెలెక్ట్ చేస్తారా? మీరు మిడిల్‌లో నించోండి, ఇటు సైడ్ నించోండి అని చెప్పి మీకు మీరే అనుకుంటారా?
టీచర్స్ సెలెక్ట్ చేస్తారు.
టీచర్సే సెలెక్ట్ చేస్తారు. The best performer should be in the center అని అంటారు కదా!
Yes ma'am.
అప్పుడు మీకేమి బాధ అనిపించదా? అయ్యో! నన్ను తీసుకోలేదు సెంటర్‌లో అని?
They are very cooperated.
అవునా?
అంటే మా డాన్స్ బాగా రావాలని ఉంటుంది కానీ, మేము ముందుండాలి, మేము వెనుకుండాలి అని వాళ్ళకుండదు.
ఓకే.
ఎవరు ముందుంటే ఏంటి, మా డాన్స్ హిట్ అవ్వాలి అది వాళ్ళ ఉండదు. సో, మాకు అలా వాళ్ళు చెప్పినప్పుడు కూడా ఓకే, పిల్లలందరూ అర్థం చేసుకుంటున్నారనే హ్యాపీనెస్ మాకు కూడా ఉంటుంది.
ఓకే. ఓకే. సో, ఈసారి థర్డ్ వచ్చింది. నెక్స్ట్ టైమ్ ఇలాంటి ఏదైనా ఈవెంట్స్ కండక్ట్ చేస్తే ఫస్ట్ రావాలని కోరుకుంటున్నాను. Wishing you all the very best.
Thank you so much.
Thank you. Hi మా, నీ పేరు?
Uday Chandrika, 7th class, MPPS Puttaguda.
A class? A school? Okay. దేంట్లో పార్టిసిపేట్ చేసావు నువ్వు?
నేను ఫోక్ డ్యాన్స్లో పార్టిసిపేట్ చేసినందుకు హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఓకే. సో, నువ్వు ఫోక్ డాన్స్ చేసావు కాబట్టి ఎన్ని రోజుల నుంచి నేర్చుకున్నావు? ఏ టీచర్ నేర్పించారు మీకు?
మాకు లక్ష్మీ టీచర్ నేర్పించింది. వన్ డేలో నేర్చేసుకున్నాను.
వన్ డేలో నేర్చుకున్నావా? ఓహ్! So great. అంటే మీకు ఫస్ట్ ప్రైజా? గ్రూప్ డాన్స్ చేసావా? ఎలా చేసావు పార్టిసిపేట్?
గ్రూప్ డ్యాన్స్ చేసి.
ఓకే. ఆ పాట తెలుసా? ఓకే.
తెలుసు.
హమ్ చేస్తావా? ఒక లైన్ పాడతావా?
పాడతా.
పాడు.
రావు తల్లి రావు తల్లి రేణుకెలమ్మో, నేను రాజుగారు పిలువరంటే రేణుకెలమ్మ, కోరుకో రాజులో రేణుకెలమ్మో, టుంగుటుయ్య తెచ్చినావు రేణుకెలమ్మ. Thank you.
నా పేరు పాతూరి అభిరామ్.
ఓకే. ఏ క్లాస్ అభి?
నేను fifth class,
Fifth class. ఏ స్కూల్?
MPPS Puttaguda.
Okay. అంటే నువ్వు దేంట్లో పార్టిసిపేట్ చేసావు?
Folk dance.
Folk డాన్సేనా? ఓకే. అంటే గ్రూప్ పీపుల్‌గా చేసావా? సింగిల్‌గా చేసావా?
గ్రూప్ పీపుల్.
ఎంతమంది గ్రూప్ ఉన్నారు మీరు మొత్తం?
12.
12 members group. అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఉన్నారా?
అవును.
ఓకే. ఎలా అనిపించింది డాన్స్ నేర్చుకునేటప్పుడు నీకు?
చాలా బాగా అనిపించింది.
చాలా బాగా. నీకు ఇష్టమా ఫోక్ డాన్స్ అంటే?
ఇష్టం మేడం.
ఇంకేమి ఇష్టం నీకు ఫోక్ డాన్స్ కాకుండా ఇంకేం చేయగలవు?
పురాణిక కాస్ట్యూమ్, భగవద్గీత.
ఓ ఓకే.
పురాణిక costume, Bhagavad Gita, folk dance.
Okay, వాటిట్లో కూడా నీకు ప్రైజెస్ వచ్చాయా?
అవి.
ఇది మాత్రమే వచ్చిందా? Okay, all the best. Harika, A class?
Fourth.
Okay, నువ్వేం పార్టిసిపేట్ చేసావు?
పురాణి కాస్ట్యూమ్.
ఓకే, ఎలా అనిపించింది నీకు చేసేటప్పుడు?
సూపర్.
సూపర్గా అనిపించింది. ఎన్ని రోజులు నేర్చుకున్నావు?
నేర్చుకున్న 5 డేస్.
5 డేస్ నేర్చుకున్నారు. ఏ టీచర్ నేర్పించారు నీకు?
టీచర్ Renukadevi teacher.
అవునా, ఓకే. అంటే ఇదే ఫస్ట్ టైం నువ్వు పార్టిసిపేట్ చేయడం?
Second.
Second time. First time ఏం పార్టిసిపేట్ చేసావు మరి?
Puranic costume dance.
అవునా, ఏ form of dance?
Folk dance.
Folk dance. మీ అందరికి ఇష్టమా ఫోక్ డాన్స్ అంటే? ఓకే, సో మళ్ళీ ఇటువంటివి ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే పార్టిసిపేట్ చేస్తావా?
చేస్తా.
నీకేది ఇష్టం చాలా?
చాలా.
అంటే ఫోక్ ఇష్టమా? ఏది ఇష్టం నీకు?
Folk dance.
అవునా, all the best.
Thank you.
పేరు?
నా పేరు రేణుకాదేవి అండి.
ఓకే, you are from అండి.
మాది ఎంపీపీఎస్ పుట్టగూడ, జిన్నారం మండల్, సంగారెడ్డి జిల్లా. కొడకంచి గ్రామం నుంచి వచ్చాము మేము. మాది గవర్నమెంట్ స్కూల్, మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్, మాది గవర్నమెంట్ స్కూల్ మాది. మేము 4 సంవత్సరాలుగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం మా పిల్లలు ఫస్ట్, సెకండ్ ప్రైజెస్ తీసుకుంటున్నారు. ఫోక్ డ్యాన్స్లోను, పురాణిక్ కాస్ట్యూమ్, తర్వాత గీతాశ్లోక చాంటింగ్, వాటిల్లో ప్రతి సంవత్సరం పార్టిసిపేట్ చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ Ravindra Bharatiలో ప్రైజెస్ తీసుకుంటున్నాము. మా ఊరికే మేము మా పిల్లలు ఎంతో గర్వకారణంగా నిలబడుతున్నాము. ఇది దీనిలో పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో అసలు మన కల్చర్ని రిప్రజెంట్ చేసే మీడియా ఏదీ లేదు. ఎక్కువ మొత్తము ట్విట్టర్, తర్వాత ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ రాజ్యమేలుతున్న ఈ టైంలో ఇట్లాగా మన కల్చర్ గురించి పిల్లలకి నేర్పించడం అనేది, పిల్లలకి పార్టిసిపేట్ చేయించడం అనేది ఈ ప్లాట్ఫామ్ ఎక్కడా లేదు అసలు. అది అఫీషియల్గా ఇది ఫస్ట్ టైం ఉంటప్పటికి మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు ఎంత ఆనందంగా ఉందంటే అందరు పిల్లలు తగ్గేదేలే అని అంటుంటే మా పిల్లలు ఫస్ట్ క్లాస్ 5 ఏళ్ల పిల్లవాడు కూడా గీతా శ్లోక చాంట్ చేస్తాడండి, సూపర్గా చేస్తాడు. తర్వాత పిల్లలందరూ సినిమా పాటలు డ్యాన్స్ చేస్తుంటే మా పిల్లలు చక్కగా కృష్ణ భగవాన్ పాటలకి ఇలా ఇలా స్టెప్స్ చేసుకుంటూ వెళ్తే, మామూలు నడుచుంటప్పుడు కూడా ఇలా స్టెప్స్ చేసుకుంటూ నడుస్తూ వెళ్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, మాది చాలా చిన్న పల్లెటూరు. పల్లెటూరు తర్వాత పిల్లలకి పెద్దగా ఫోకస్ లేదక్కడ. తర్వాత
అంటే మేడం యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ గురించి మీకు ఎన్ని డేస్ ముందు తెలిసింది? అండ్ పిల్లల్ని ఎలా ట్రైన్ చేశారు మీరు ఎన్ని రోజులు?
మాకు ఒక 15-20 డేస్, 15 డేస్ ముందు చెప్తారు. కాకపోతే మేము అప్పటి నుంచి మేము పిల్లల్ని ట్రైనింగ్ ఇస్తూనే ఉంటాం పిల్లలకి. ఆఫ్టర్ స్కూల్ అవర్స్ 4 తర్వాత మా టీచర్స్ ఒక గంట సేపు ఎక్స్ట్రా ఉంటారు.
మా టీచర్స్కి మేము ఎంతో రుణపడి ఉన్నాం. మా పిల్లలు మేమందరం ఎంతో రుణపడి ఉన్నాం. పిల్లలకి అకాడమిక్స్ దెబ్బతినకుండా పిల్లలకి బాగా ట్రైనింగ్ ఇస్తారు, నేర్పిస్తారు. దానివల్లనే మేము ఇంతవరకు రాగలుగుతున్నాము, ఇంతవరకు చేయగలుగుతున్నాము. మా పిల్లలు ఇంత మంచి ఎక్స్పీరియన్స్ తీసుకోగలుగుతున్నారు. వాళ్ళకి ఎంతో అందమైన మర్చిపోలేని బాల్యాన్ని మేము ఇస్తున్నందుకు మాకు చాలా గర్వంగా ఉంది. Thanks to Hare Krishna Sumedhasa వాళ్ళకి. Thank you so much.
Thank you madam. పేరు?
నా పేరు Tishya Ketu.
Okay. Which class?
9A from P. Reddy Public School అనమాట.
ఓకే. అంటే ఎవ్రీ ఇయర్ ఇలాంటివి సమ్ కాంపిటీషన్స్ జరుగుతూ ఉంటాయి, రైట్? సో మీరు దీని గురించి తెలుసుకున్నప్పుడు, heritage fest గురించి తెలుసుకున్నప్పుడు ఎలా అనిపించింది? ఎలా పార్టిసిపేట్ చేశారు? అమాంగ్ ఎంతమంది పీపుల్లో మీకు వచ్చింది విన్నింగ్ ప్రైజ్?
మేము ఫస్ట్ ఇది స్కూల్ ద్వారా విన్నాము. దానికి ముందు కల్చరల్ క్యాంప్స్ అని, సమ్మర్ క్యాంప్స్ అని చాలా పెట్టారు. It teaches us the culture and the Indian heritage which was lost, and it teaches us something that we already know but a brush off, which will encourage us to and our future generations to know about our culture.
Okay.
నేను ఫస్ట్ స్కూల్ ద్వారా విన్నాను 2 years back.
Okay.
And అప్పటి నుంచి నేను ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేస్తున్నాను. సో లాస్ట్ ఇయర్ నాకు ఫస్ట్ వచ్చింది, ఈ ఇయర్ కూడా ఫస్ట్ వచ్చింది. So thank you.
Congratulations for that.
So story telling,
So last year ఏ కేటగిరీలో వచ్చింది? ఈ ఇయర్ ఏ కేటగిరీలో మీకు ప్రైజ్ విన్ అయ్యారు?
yeah, last year కూడా స్టోరీ టెల్లింగ్లోనే వచ్చింది.
Okay.
I'm a public speaker, so it suits me well.
Oh!
And
Okay. What kind of story have you listen for this?
so they gave us the topic as Mahabharata, and నేను కృష్ణుడు and the five arrows which were meant for to kill the Pandavas, ఆ స్టోరీ గురించి చెప్పానమాట.
Okay.
So among 300 schools and 23,000 స్టూడెంట్స్లో I got first.
Oh! Congratulations for that.
Thank you.
అంటే మోర్ ప్రాబబ్లీ చాలా ఇయర్స్ ఇలాంటివి ఇంకా వస్తూ ఉంటాయి కాబట్టి, so you are willing to participate in any different category, not only in story telling, ఇంకేదైనా డిఫరెంట్‌గా పార్టిసిపేట్ చేయాలని అనుకుంటున్నారా?
ఎస్, నేను యాక్చువల్లీ నేను చాలా వాటికి ఇచ్చాను, Vedic quiz and painting and colouring and all, but నాకు దీనిలో ప్రైజ్ వచ్చింది.
Okay.
So yeah, thank you.
Okay. Wishing you all the best. Thank you. So ముందుగా అనుకున్నట్టుగా 300 స్కూల్స్ నుంచి పీపుల్ అందరూ కూడా గ్యాదర్ అయ్యారండి. వాళ్ళకి తెలిసిన ఫార్మేషన్ డాన్స్ కూడా చేస్తున్నారు. కొంతమంది డ్రాయింగ్, కొంతమంది రంగోలీ, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ కల్చర్స్‌ని మనకు చూపిస్తున్నారు. సో ఇక్కడ కూడా ఒక స్కూల్ నుంచి వచ్చిన విద్యార్థులు ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. మరి వారు ఏ స్కూల్ నుంచి వచ్చారు, దేంట్లో పార్టిసిపేట్ చేశారన్న విషయాలు వారి మాటల్లో విందాం. హలో గర్ల్స్, మీ పేరు?
Chaturya.
ఏ క్లాస్ మా?
Seventh.
ఏ స్కూల్ నుంచి?
Srinidhi High School, Saroornagar.
Okay. దేంట్లో పార్టిసిపేట్ చేశారు మీరు?
Folk dance.
Folk dance. ఎందుకు చాలా మంది ఫోక్ డాన్స్ మీద అంత కాన్సంట్రేట్ చేస్తున్నారు? చాలా ఇష్టమా మీకు?
ఎస్.
ఓకే. అంటే ఫోక్ డాన్స్‌లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ లాంగ్వేజెస్ ఉంటాయి కాబట్టి దానికి అర్థం చేసుకొని చేశారా? ఆర్ ఎల్స్ ఆ బీట్‌తో కలిసి చేశారా? ఎలా అనిపించింది మొత్తం?
2.
2ఆ? ఓకే. టీచర్స్ నేర్పించారా? మీరు నేర్చుకున్నారా?
టీచర్స్.
ఓకే. ఎలా అనిపించింది ఆ ట్రైనింగ్ అంతా? ఎన్ని డేస్‌లో నేర్చుకున్నారు?
We enjoyed.
ఎన్ని డేస్‌లో నేర్చుకున్నారు?
ఒక 2-3 days. 2-3 days.
2-3 days. ఆ తర్వాత ఆ డ్రెస్, ఆ కాస్ట్యూమ్స్ అవన్నీ ఏసుకోవాలంటే మీకెలా అనిపించింది? అంటే అలవాటు లేని పని గదా! సడెన్‌గా ఏసుకొని చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటది. ఎట్లా అనిపించింది?
అంటే ఫస్ట్ ఎలాగో ఉంది కానీ తర్వాత చాలా బాగుంది.
ఓకే.
అది మాకు కంఫర్టబుల్‌గా బావుంది.
అనిపించింది. <chuckles> ఓకే.
ఫస్ట్ కొంచెం ఇబ్బందిగుండే.
హ్మ్.
ఇంకా తర్వాతకి అలవాటయిపోయింది. అలవాటు చేసుకున్నాం.
తర్వాతకి అలవాటయిపోయింది. ఓకే. అంటే ఇన్ని కల్చర్స్, ఇన్ని ఫార్మ్స్ ఆఫ్ డాన్స్ ఉండగా why only folk? మీరెందుకు ఫోక్‌ని సెలెక్ట్ చేసుకున్నారు?
ఎందుకంటే అది మంచిగా మాకు జోషిస్తది.
ఓకే. హ్మ్.
ఎనర్జీ ఇస్తది.
ఓకే. సో, ఎంతవరకు మీరు జోష్‌ని, ఆ ఇంపాక్ట్‌ని తీసుకొచ్చారనుకుంటున్నారు?
85%.
85% ఆఫ్ పీపుల్ మీ జోష్‌ని చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నారు. సో, అంటే జనరల్‌గా ఇలాంటి ఫార్మ్స్ ఆఫ్ డాన్స్ చేసినప్పుడు మన కల్చర్‌ని మనం ఇంట్రొడ్యూస్ చేస్తాం కాబట్టి, ఎక్కడ ఏదైనా తప్పు పోయినా పాయింట్ ఔట్ చేసేవాళ్ళు కూడా ఉంటారు, రైట్?
Yes.
సో, దీన్ని మీరెలా తీసుకున్నారు?
యాక్చువల్‌గా మేమైతే అలాంటివి ఏం చెయ్యలేదు.
హ్మ్.
ఒకవేళ మా సైడ్ డాన్సర్స్ గానీ ఎవరైనా అలా చేస్తే వాళ్ళకి సారీ చెప్తున్నా.
సారీ చెప్తున్నారా? <chuckles> Okay. Anyway, all the very best. అందరూ బాగా పార్టిసిపేట్ చేయండి. ఇంకాస్త ఎక్కువ నేర్చుకోండి. లైక్ మన సంస్కృతి గురించి కానివ్వండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డాన్సెస్ గురించి కానివ్వండి. All the best for you all the people. Thank you so much.
Thank you ma'am.
Thank you. Thank you అండి. ఏ స్కూల్ నుంచి వస్తున్నారు?
Bharati Vidya Bhavan Atmakuri Ramarao school.
Okay. So, ఈ హరే ఫెస్ట్ గురించి తెలుసుకున్నప్పుడు మీకెలా అనిపించింది? అండ్ మీ స్కూల్ నుంచే ఎళ్ళుంటారు కాబట్టి what kind of formation you people done?
I'm very happy about it and we won first prize in it.
Okay. So, మీరేం పార్టిసిపేట్ చేశారు?
Folk డాన్స్‌లో పార్టిసిపేట్ చేసాం.
Folk dance. అంటే జనరల్‌గా ఈ ఈవెంట్ కోసం ప్రత్యేకంగా ఫోక్ డాన్స్ నేర్చుకున్నారా? ఆర్ ఎల్స్ మీరు ఇదివరకు కూడా నేర్చుకొనున్నారా?
ఇది వరకు కూడా చేసాం and we learned also.
Okay. So, ఈ పార్టిసిపేషన్ గురించి చెప్పాల్సొస్తే చాలా మంది పీపుల్ వచ్చారు కదా! అరౌండ్ 23,000 పీపుల్ అందరూ పార్టిసిపేట్ చేశారు. అండ్ ఫోక్ డాన్స్‌లో కూడా ఆల్‌మోస్ట్ ఆల్ చాలా మంది పార్టిసిపేట్ చేసుంటారు. సో, మీకు విన్నింగ్ రావడం ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
Okay. You are from?
Yeah, I'm from Hyderabad.
Hyderabad only.
Yeah,
So, your kid has participated in this event, right? So, what in which category he was participated?
coloring competition.
Coloring competition.
Yeah, in a UKG class.
He is from which class now? UKG class itself.
UKG, yes.
Okay. So, have your parents, I mean, you will take some time to learn for him or what?
Yeah. We have to give.
How it's happened, madam?
We have to give the times and daily 1 hour for drawing and whatever they are interested in interesting in the coloring competition
Okay. Okay. So, how do you know about this event, madam? How you approach it?
from school.
From school itself.
Huh. Yeah.
Okay. So, which class he studying?
UKG class.
UKG class. And you people are also encouraging your son.
Hmm.
<chuckles> Okay.
Yeah. First in school, then semi-final, then final. Then we came here. He got first prize.
So this is lot of process now, madam.
Yeah.
Finals, semi-finals, preliminary.
Yes.
So how did you enjoy this time?
Yes. He also learned So many things, how to do, okay, how to patience.
Okay.
He learned so many things from this fest, ma'am.
Okay. Is there any siblings for him, ma'am?
Yeah, ma'am.
Yeah, okay.
Yeah.
So they will also spend time with your kid.
Yeah, yes, ma'am.
Okay. Do you want to say any advice for this event or else for some people?
Yeah, in my opinion, every student we have to participate in this fest because it is not for the academic, it is for the culture also. They learn the culture day by day, how every time they are forgetting the culture. They don't know who is the Ram, who is Sita. So we can remember those things.
Okay.
Thank you. Hare Krishna.
Hare Krishna heritage fest అంగరంగ వైభవంగా జరిగిందండి. పిల్లలందరికీ కూడా సార్ చేతుల మీదుగా గిఫ్ట్ హ్యాంపర్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సో బుర్ర వెంకటేశం గారిని అడిగి తెలుసుకుందాం, ఈ ఎక్స్పీరియన్స్ అంతా ఎలా ఉందో ఆయన మాటల్లో తెలుసుకుందాం. హలో సార్, నమస్తే సార్.
నమస్తే.
జనరల్గా ఇంతమంది పీపుల్, ఇంతమంది 300 స్కూల్స్ నుంచి 23,000 పీపుల్ వరకు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేశారని విన్నాం. సో మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇంతమంది పిల్లల్ని ఒకేసారి చూడడం?
ఇది మన heritage fest అనేది మన హరే కృష్ణ మూవ్మెంట్ ద్వారా, ఇస్కాన్ ద్వారా చేసే ఈ కార్యక్రమం చాలా సంతోషదాయకం. అంటే మన విలువల్ని, మన సంస్కృతిని మర్చిపోతున్న క్రమంలో మొత్తంగా వెస్ట్రన్ కల్చర్ మనల్ని స్వీప్ చేస్తున్న దశలో ఇలాంటి సంస్కృతి కార్యక్రమాలు, ఇలాంటి విలువలతో కూడిన కార్యక్రమాలు రావడం చాలా సంతోషదాయకం. మరి ప్రతి స్కూల్లో ఒక తప్పనిసరి అలవాటుగా, తప్పనిసరి విధానంగా ఇది అలవాటు చేసినట్లయితే కృష్ణతత్వం గురించి కానీ, లేక మన భారతీయ తత్వం గురించి కానీ, మన వసుదైక కుటుంబం గురించి కానీ తెలిసే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇది విద్యార్థుల్లోకి వెళ్ళిందనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా వేరే వాళ్ళ పట్ల ఇబ్బంది పెట్టడం కానీ, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టి తాను సుఖించాలి, ఆనందపడాలనే ఈ తత్వం పోయి మంచి సమాజం తయారవడానికి వీలవుతుంది. అట్లాగే భారత సంస్కృతి ముందు ఘనం ఎంత ఉన్నా కూడా ప్రస్తుతం మాత్రం అంత గొప్పగా లేని పరిస్థితులకి మనం ఏదైతే వచ్చామో దాని నుండి మళ్ళా మన ఘన సంస్కృతిని గుర్తు చేసుకుంటూ మన జీవన విధానంలో దాన్ని మనం పాటించే పరిస్థితి రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అంటే దీని గురించి
ఇది కూడా మొట్టమొదటి ఇలాంటి కార్యక్రమాలు బాగా పెరుగుతున్న కొద్దీ అలాంటి సంస్కృతి పెరిగే అవకాశం ఉంటుంది.
అంటే స్కూల్లో టీచర్స్కి కానీ లేకపోతే ఇంట్లో పేరెంట్స్కి కానీ ఎలాంటి అడ్వైస్ ఇస్తారు సార్ పిల్లల్ని ఎంకరేజ్ చేయడం?
మన పిల్లలు వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకి సంబంధించిన అన్ని విధాల ఆనందదాయకంగా ఉండాలి వాళ్ళ జీవితం అనేది, దాంట్లో ఎలాంటి సందేహం లేనప్పటికీ బట్ మనం చేసే పని వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది ఏమైనా అవుతుందా అనే విషయాన్ని మాత్రం మనం తప్పనిసరిగా గమనించుకొని మన జీవన విధానాన్ని గడపాలి. మనం ఎటు హుక్ ఆర్ క్రుక్ మనం బాగుపడాలి అనే సంస్కృతి, ఆలోచన విధానం తొలగిపోవాలి. దానివల్ల ఇప్పుడు వచ్చే సంస్కృతి, ఈ విష సంస్కృతికి రావడానికి మొట్టమొదటి కారణం ఇదే. Hook or crook you must win, hook or crook you should be number 1. నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఏం జరుగుతుందో నాకు అభ్యంతరం లేదు, నువ్వు మాత్రం నెంబర్ 1 ఉండాలి, లేక ఇంత సంపాదించాలి, ఈ ఉద్యోగం సాధించాలి, ఇంత ఆస్తి ఉండాలని ఈ రకమైన ఒక విష సంస్కృతి, మెటీరియలిస్టిక్ ఓరియంటేషన్ ఏదైతే పెరుగుతుందో అది తగ్గాలి. తల్లిదండ్రులు తాము చేయకూడదు, పిల్లల్ని చేయనీయకుండా ఆపాలి.
అందరం కలిపి ఒకే కుటుంబం, మనం అంత మానవ కుటుంబం లాంటి ఇది వసుదైక కుటుంబకం అనే ఏదైతే మన భగవద్గీతలో చెప్పారో దాన్ని మనం పాటించే దిశగా తల్లిదండ్రులు, పిల్లలు, భారత సమాజం మొత్తం దానిలోకి వెళ్ళాలి. This is a very good platform to realize such wonderful goal. Thank you.
Guruji, పిల్లలందరినీ ఇలా చూడడం, అది కూడా డిఫరెంట్ ఆర్ట్స్ కానివ్వండి, వాళ్ళు చిన్న చిన్న ఈవెన్ స్టోరీ టెల్లింగ్‌లో కానివ్వండి, ఇన్ని పార్టిసిపేషన్స్, ఇంతమంది పిల్లలు అంత యాక్టివ్‌గా పార్టిసిపేట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ ఈ హరే కృష్ణ heritage fest అని ఈ కల్చరల్ కాంపిటీషన్స్ మేము మొదలుపెట్టాము. గత 5, 6 ఏళ్లుగా చేస్తున్నాం అన్నమాట. సో, ప్రస్తుతం ఈ సంవత్సరం చూస్తే 23,000 మంది ఈ కాంపిటీషన్‌లో పాల్గొన్నారు. చాలామంది స్కూళ్ళు కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. 300 స్కూల్స్ మన సిటీలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గరికొచ్చారన్నమాట. తర్వాత వాళ్ళలో మేము గమనించింది ఏంటంటే పిల్లల్లో చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఈ మన కల్చర్ నేర్చుకోవాలని.
హ్మ్.
చాలామంది పేరెంట్స్ కూడా మాకు చెప్తూ ఉండేవారన్నమాట. మా పిల్లలు గనుక భగవద్గీత శ్లోకాలు నేర్చుకుంటే బావుంటుందండి అనేసి. <laughs> సో, దానికి ఒక ప్లాట్‌ఫార్మ్ క్రియేట్ చేయాలనేసి మేము ఇది మొదలుపెట్టామన్నమాట. అంటే ఇంటెలిజెన్స్ త్రూ కల్చర్. మన కల్చర్ నేర్చుకోవడంతో ఆటోమేటిక్‌గా ఏమవుతుందంటే, వాళ్ళల్లో ఒక రకమైన వివేకం అనేది పెరుగుతుంది. ఆ వివేకంతో వాళ్ళు ఎటువంటి దురలవాట్లకు గానీ, డిస్ట్రాక్షన్స్‌కి గానీ, అడిక్షన్స్‌కి గానీ పోరు.
ఓకే.
ఇది భగవద్గీత యొక్క బ్లెస్సింగ్ మాట. సో, అందుకనే భగవద్గీత ఆధారంగా మేము పిల్లల్లో ఇట్లాంటి ప్రోగ్రెస్ తీసుకురావాలని, వాళ్ళని కూడా ఒక హోలిస్టిక్ పర్సనాలిటీస్‌గా తయారు చేయాలనేసేసి దీన్ని చేయడం మొదలుపెట్టాము. చాలా ఉచితంగా అందరూ పాల్గొనవచ్చు. ఇందులో దీనికి ఎటువంటి ఫీ అంటూ ఏం లేదు.
ఓకే.
ఈ సంవత్సరం 23,000 అయింది. Next year now we are planning to extend to the entire state మాట.
ఓకే. అంటే సార్ మీరు 6 ఏళ్ల నుంచి కూడా దీనిపైన ఉన్నారు కాబట్టి, అంటే మన కల్చర్ తెలియడం కోసం అండ్ ఆల్సో సాంస్కృతిక సంప్రదాయాల గురించి పిల్లలకి, పెద్దలకి అందరికీ వీటి విలువ తెలియడం కోసమే ఇదంతా చేస్తున్నారంటారా?
మొత్తం తెలంగాణ. సో, దీని యొక్క విలువ తెలియాలి. తర్వాత దీని యొక్క అడ్వాంటేజ్ తీసుకోవాలి.
ఓకే.
అంటే ఒకటేంటంటే తెలుసుకోవడము. ఇంకొకటేంటంటే వాళ్ళ జీవితాల్లో కనుక దీన్ని కొంత భాగమన్నా అమలు చేయగలిగితే వాళ్ళు they will become best citizens.
Okay.
<laughs> That is our wish.
Okay. పిల్లలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ కేటగరీస్‌లో పార్టిసిపేట్ చేశారు కదా స్వామి. ఇదంతా కూడా మీరు అనుకున్నారా? లేకపోతే ఇంకెవరిదన్నా ప్రోద్బలం ఉందా? దీని వెనకాల ఇంకెవరైనా హస్తాలున్నాయా ఇలా?
దీని వెనకాల ఉన్న ప్రోద్బలం ఏమిటంటే మా గురువుగారు.
Okay.
<laughs> His divine grace AC Bhaktivedanta Swami ప్రభుపాదుల వారు. ఆయన ఈ హరే కృష్ణ ప్రపంచ వ్యాప్తంగా స్థాపించిన ఆయన ఆచార్యుల మాట.
ఆ ఆచార్యులు వారు చెప్పింది ఏంటంటే, ప్రతి పిల్లవాడు కూడా ఏదో ఒక కళ నేర్చుకోవాలని చెప్తారన్నమాట. సాక్షాత్తు దేవాది దేవుడు ఆ శ్రీకృష్ణుడే 64 కళలు నేర్చుకున్నాడు. తన గురువు అయిన సందీపని ముని ఆశ్రమంలో జాయిన్ అయ్యి ఆయన. అంటే భగవంతుడికి నేర్చుకోవాల్సిన అవసరం అంటే ఏం లేదు, కానీ మనకు చూపించడానికి ఆయన ఆ రకంగా చేసి చూపించారన్నమాట. 64 కళలు నేర్చుకోకపోయినా అట్లీస్ట్ మనం ఒక 2-3 కళలు నేర్చుకున్నా మన జీవితం సుఖమయం అవుతుందన్న ఉద్దేశంతో ప్రభుపాదుల వారు మా గురువుగారు ఇచ్చిన ఆదేశం అన్నమాట. దానికి తగ్గట్టుగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. కొంతమంది దాతలు కూడా ముందుకొచ్చారు, వారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Okay sir, thank you.
Hare Krishna.
Thank you Guruji. So viewers చూసాం కదా హరే కృష్ణ ఫెస్ట్ గురించి. ఈ ఫెస్ట్ ఎప్పుడు అంటే ప్రతి సంవత్సరం కూడా అవుతూ ఉంటుంది. 6 సంవత్సరాల క్రితం నుంచి కూడా heritage fest అనేది జరుగుతూ వస్తుంది. అండ్ ఈ సంవత్సరం కనుక మనం చూసుకున్నట్లయితే 2024 to 25 వరకు చూసుకుంటే 23,000 పీపుల్ అందరూ కలిసి చేసినటువంటి ఒక గొప్ప ఈవెంట్ అని చెప్పొచ్చు. రంగోలీ కానివ్వండి, స్పోర్ట్స్ కానివ్వండి, లేకపోతే డ్రాయింగ్ కాంపిటీషన్స్ కానివ్వండి, క్లాసికల్ డ్యాన్స్, ఫోక్ డ్యాన్స్, ఇలా ప్రతి కేటగిరీలో పిల్లలందరూ కూడా చాలా బాగా చేశారు. ఫస్ట్ 2-3 ప్రైజెస్తో పాటు కొంతమందికి కాంపెన్సేటరీ ప్రైజెస్ కూడా వచ్చాయి. పిల్లలందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి ప్రతి ఒక్క టీచర్ కానీ పేరెంట్ కానివ్వండి. ఈ మధ్య కాలంలో పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటున్నారు, ప్రతి దాంట్లో కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది పేరెంట్స్, టీచర్స్ కూడా చెప్పడం జరిగింది. ఇవి మాత్రమే కాకుండా మన తెలుగు సాంప్రదాయానికి, సంస్కృతికి తగ్గట్టుగా కల్చరల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేర్పించాలని, మన భాష కాకపోయినప్పటికీ వివిధ రంగాల భాషల్లో ఏవైతే నైపుణ్యం కలిగినటువంటి క్లాసికల్ డాన్సెస్ కానివ్వండి, లేకపోతే ఫోక్ డ్యాన్స్ కానివ్వండి, డిఫరెంట్ లాంగ్వేజెస్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో అవి తెలియకపోయినప్పటికీ కూడా నేర్చుకొని మరీ చేస్తున్నారు పిల్లలందరూ కూడా. దీనికి మనం అందరం కూడా అభినందించదగ్గ విషయం అనే చెప్పొచ్చు. అండ్ ఫ్యూచర్లో కూడా ఇలాంటి ఫెస్ట్ చాలా వస్తూ ఉంటాయి. పీపుల్ అందరూ కూడా అలాగే ఇంతే యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని, టీచర్స్తో పాటు పిల్లలు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకి సపోర్ట్గా నిల్చోవాలని మనం కూడా కోరుకుందాం. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ జైతో Keerthana, Politikos, reporting from Hyderabad, Ravindra Bharathi.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.